నేను బొట్టు పట్టు
బొట్టు పెట్టుకున్నా ఇప్పుడు కాదు, పుషులు పోసుకుని పెట్టుకోవాలి, ఓకేనా? ఓకే చెప్పే.
ఏసీ ఏం చేయాలి నాన్న?
I I I
AC వేయాలా? ఎంత చల్లో నీకు ఏసీ లేక గాలాట్లేదు తల్లి.
ఏసీ వేయాలా? ఇది మళ్ళీ చెప్పు. ఎయ్యి ఏం వేయాలి? ఫ్యాన్ ఉందిగా, ఫ్యాన్ ఉందిగా.
అవి నానమ్మ తాత ఏరి?
ఏరి
గు
గుడికి వెళ్ళారా? నానమ్మ తాత ఊరు వెళ్ళిపోయారు.
బాయ్ అన్నావా? బాయ్.
చెప్పావా?
Go bye. Go bye.
ఇంకో బాయ్ చెప్పావా?
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్న నేను బ్రౌన్ రైస్ తోటి ఆ దోశ పిండికి అయితే వేసుకున్నాను కదా, దోశలు సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. అండ్ చక్కగా ఫెర్మెంట్ అయ్యింది మార్నింగ్ లేచేసరికి. ఇక నాకు మాత్రము ఎందుకో తెలియదండి, హెల్త్ అస్సలు బాగాలేదు. ఆ జర్నీ వల్ల కంటిన్యూస్గా తిరుగుతూనే ఉండడం, ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక్కదాన్ని ఇంట్లో అంతా హ్యాండిల్ చేసుకోవడం, హవీని చూసుకోవడం, దానివల్ల మరేమో తెలియదు కానీ ఫుల్ బ్యాక్ పెయిన్ విపరీతంగా వస్తుంది. అసలు ఏ పని చేయబుద్ధి కాదు. కానీ అలా అని చెప్పి చేయకుండా ఉండడము కుదరదు కదా. ఇంకా మార్నింగ్ దోశలు ఐరన్ తవా మీద వస్తాయో రావో అని చాలా టెన్షన్గా అనిపించింది. కానీ మా వారు ఉన్నారు కదా, మంచిగా వేసేసారు. జస్ట్ దాన్ని హీట్ చేసేసి ఆనియన్ రుద్దేసి వేసేస్తే వస్తున్నాయి. ఇక ఇదేంటంటే వాష్ చేస్తే కొంచెం కష్టమవుతుంది. ఇక అలా పెట్టేసి తర్వాత ఆనియన్ ఆనియన్ రుద్ది వాటర్ పోసి తుడుస్తుంటే మంచిగానే వస్తున్నాయి దోశలు మాత్రము. మార్నింగ్ లెగవడమే అవికి ఫ్రెష్ చేయించేసాను. ఇంక అప్పుడు బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాము. ఇక టిఫిన్ సెక్షన్ పాపం మా ఆయనే చేశారు. ఇంకా నేను గబగబా హడావిడిగా మళ్ళా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఎందుకు అంటే ఖచ్చితంగా టెన్ ఓ క్లాక్ కల్లా ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక ఒక పక్కన అన్నము, అలాగే నిన్న నైటే బోల్డన్ని చిక్కుడుకాయలు ఒలిచి కట్ చేసి పక్కన పెట్టుకున్నా కదా, అవి కూడా ఇక్కడ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇక అది కర్రీ వండేసేయడమే. ఇక పాలు కూడా నేను ఇక్కడ ఇంటి దగ్గర పోయించుకుంటున్నాను కదా, ఆ పాలు అవి కూడా తాపిద్దాము అని చెప్పి కొంచెం తాపితే కొంచెం బాగా ఒళ్ళు కూడా వచ్చిద్ది, హెల్త్కి మంచిది, కాల్షియం అంటారు కదా, అందుకని. ఇప్పటి వరకు ప్యాకెట్ పాలు అయిపోవడం వల్ల అవికి తాపించడం మానేశాను. కొంతమంది ఏమంటారంటే పాలు తాపిస్తే మందం చేస్తుంది అంటారు కదా, సరే చూద్దాము అంటే అనేదేముంది, నాకు కూడా తెలుసు. ప్యాకెట్ పాలు తాపించినప్పుడు అవి అస్సలు పాలు తాగడు.
అంటే I mean తాగుతాడు, హాఫ్ గ్లాస్ తాగిన టేస్ట్ నచ్చదు. ఒకవేళ తాగాడు అనుకోండి ఇక ఫుడ్ తినడు అనమాట, చాలా కష్టమైపోయిద్ది. ఇక రోజు ఒక్కొక్కళ్ళు పేరు చెప్పి అవితోటి పేరు చెప్పించమంటే భలే cute గా అనిపిస్తుంది నాకు, భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఒకరు నేను కంటెంట్ ఇచ్చాను మంచిగానైతే అన్నారు ఆంటీ, నిజమేనండి మీరు ఇచ్చారు కంటెంట్. ఇక్కడ ఈరోజు ఫైనల్గా ఎండ కూడా వచ్చేసింది మంచిగా. ఇక నిన్న బట్టలే ఆరలేదు, మళ్ళీ ఆరేసాను, మళ్ళీ వాళ్ళ బట్టలు వేసాను. ఇక ఆ బట్టలన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఫోల్డ్ చేయాలి. ఈ బట్టలన్నీ చూస్తుంటేనే నాకు చాలా నీరసం వచ్చేస్తుంది, అసలు విపరీతమైన బ్యాక్ పెయిన్. ఇంకా అత్తయ్య వాళ్ళు ఉంటే బాగుండు, ఎవరైనా ఉంటే బాగుండు, కొంచెమైనా హెల్ప్ చేసేవాళ్ళని నిజంగా చాలా మిస్ అవుతున్నానండి. నేను ఒక్కదాన్నే అస్సలు చేసుకోలేకపోతున్నాను. ఇంక ఇక్కడ నెట్ఫ్లిక్స్లో వెనస్డే అని చెప్పి ఒక సిరీస్ ఉంది, సరే అది స్టార్ట్ చేశాను. మరీ ఖాళీగా ఉన్న బోరింగ్గా అనిపిస్తుంది, ఏదో ఒకటి చూస్తూ పని చేసుకుంటే మనకు కూడా టైం తెలియదు కదా. ఇక ఈరోజు నేను మార్నింగ్ లేచి పనులన్నీ చేసి హవికి అన్నీ పెట్టుకొని మా వారు వెళ్ళిన తర్వాత ఇంకా బట్టలు ఆరేసుకొని ఇంకా మా అత్తయ్య వాళ్ళతో కొన్ని కాల్స్ మాట్లాడి కొరియర్స్ గురించి ఇక నేను ఫ్రెష్ అయ్యి హెడ్ బాత్ చేసేసరికి అయిన టైము ట్వెల్వ్ ఓ క్లాక్ అనమాట. నిన్న నైట్ అనంగా ఆయిల్ అప్లై చేసుకున్నా, మార్నింగ్ లెగవగానే చేద్దామంటే హెడ్ బాత్ కదా చాలా టైం పడుతుంది. ఇక మా ఆయనకి ఏంటంటే ఆ కొంచెం టైం ప్రీషియస్ కాబట్టి ఖచ్చితంగా నేను వంట చేసేయాలి కాబట్టి ఆ టైంలో ఇవన్నీ పెట్టుకుంటే కుదరదని చెప్పి లెగవడమే గబగబా చేస్తాను. పైగా నేను పడుకునేసరికి చాలా లేట్ అయిపోయిద్ది. మార్నింగ్ లేయడం కొంచెం సెవెన్ సెవెన్ థర్టీకి లేస్తాను కదా, దానివల్ల కూడా టైం మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. అదే మనము సిక్స్ ఓ క్లాక్ అట్లా లెగిస్తే పనులన్నీ అయిపోయి చాలా టైమే ఉండిద్ది. ఇంకా అలాగే నిన్న మా ఫ్రెండ్స్ అలాగే మా వదిన అంటే మా రాజీ వదిన వాళ్ళందరూ కూడా మెసేజ్లు చేశారు, ఎలా ఉన్నావు ఏంటి, చాలా బాగా మేనేజ్ చేస్తున్నావు, గ్రేట్ అసలు అది ఇది అని చెప్పి చక్కగా వాళ్ళు మెసేజ్ పెట్టారనమాట. సుష్మిత అని మా ఫ్రెండ్ ఒక అమ్మాయి, మా వదిన కూడా భలే హ్యాపీగా అనిపించిందండి అసలు. అట్లాగే ఎవరైనా, తనైతే ఏమనిందో తెలుసా మా ఫ్రెండ్, హండ్రెడ్కే త్వరగా అయిపోయిద్ది, హండ్రెడ్కే అయినాక నేనే నీకు పార్టీ ఇస్తానని చెప్పింది. నిజంగా అసలు అంత సపోర్టివ్గా అంత పాజిటివ్గా ఎలా మాట్లాడతారా అనిపించింది. కొంతమంది ఉంటారండి అసలు నాకు అసలు ఛానల్ ఉందా లేదో కూడా తెలియదు అన్నట్టే బిహేవ్ చేస్తారు. కానీ ఎంతైనా కానీ ఫ్రెండ్స్ దూరంగా ఉన్న వాళ్ళకే మన మీద ఎక్కువ ఇది ఉంటుంది, ఎఫెక్షన్ ఉంటుందేమో అనిపిస్తుంది. ఇంకా దగ్గరగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు మనల్ని చూస్తూనే ఉంటారు కాబట్టి పెద్దగా ఏమీ పట్టించుకోరు అనమాట. కానీ అలానే అందరూ సపోర్ట్ చేయరని కాదు, నన్ను చాలామంది సపోర్ట్ చేస్తారండి, జనరల్గా చెప్తున్నాను. ఇంక ఇట్లా అన్నప్పుడు భలే హ్యాపీగా అనిపించింది. మొత్తానికి బట్టలన్నీ ఫోల్డ్ చేశాను. చాలా టైం పట్టింది నాకు, near nearly half an hour time పట్టింది. ఇంకా కూర్చొని మడత పెడుతుంటే తొందరగా అయినట్టే ఉండదు పని, అందుకని నేను ఎక్కువసేపు నిల్చొనే నుంచొనే తొందర తొందరగా చేసేసుకుంటాను. అప్పుడు ఒక గంట ప టైం పట్టే పని ఒక అరగంటలో అయిపోద్ది కదా అట్లాగా. ఇక అందుకని అన్నీ ఫోల్డ్ చేసి సపరేట్ చేసి, ఇంకా మా అత్తయ్య వాళ్ళ బట్టలు కూడా ఉండిపోయినాయి కదా, ఆ రెండు రోజులు కూడా ఉతకపోవడము, తిరుపతి వెళ్ళి రావడం, అలా చాలా బట్టలు వచ్చేసినాయి. ఇక మా అత్తయ్య వాళ్ళే మామయ్య వాళ్ళే సపరేట్గా, నాయి సపరేట్, అవి సపరేట్, మా ఆయనే సపరేట్, ఎక్కడ ఎక్కడ సపరేట్ చేసి పెడుతున్నాను. కానీ ఇల్లు మాత్రము నేను వచ్చిన తర్వాత సర్దుకోలేదు కదా, చిందర వందరగా ఉన్నాయి ర్యాక్స్ కానీ కిచెన్ కానీ మొత్తము. కానీ అస్సలు ఒంట్లో ఓపికే రావట్లేదు చేద్దాము అన్నా సరే. సరే బాగోలేనప్పుడు ఓ తెగ చేసేయడం ఎందుకు, నిదానంగా చేద్దాంలే, కంగారు పడడం ఎందుకు అని చెప్పి నేను చిన్నగా చేద్దామని అయితే ఇప్పుడు అసలు ఏమి చేయదలుచుకోలేదండి. ప్రస్తుతానికి ముందు ఇల్లు నీట్గా అయ్యే పనులు అంటే మెయిన్ మెయిన్గా మేము వాడుకునే వరకు క్లీన్ చేసుకున్నాను. ఈ మంచం మీద దుప్పటి అన్నీ కూడా తీసేసి అయితే వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేయడానికి వేసేసాను. మా బెడ్ మీద దుప్పటి కూడా తీసేసాను. నేను వచ్చినప్పుడు చేంజ్ చేశాను, కానీ అవి ఈ చల్లగా ఉంది కదా క్లైమేట్, నేను డైపర్ కూడా వేయకపోవడం వల్ల పద్దాక దాని మీదే సుసులు చేసేస్తున్నాడు. ఇంకా అందుకని నేనేమో డైపర్ వేయడానికి ఇష్టపడను కదా, అందుకని అది వాష్ చేసుకోవడమే బెటర్ అని నా ఫీలింగ్. డైపర్ వేయడం వల్ల మనకి అస్సలు హెల్త్కి మంచిది కాదు. ఇంకెప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో తప్పించి నేను నాకు బాగోకపోయినా కూడా అవికి డైపర్ వేయను. సో అది నాకున్న కమిట్మెంట్, ఇంకా ఆ కమిట్మెంట్ని అయితే నేను చేంజ్ చేసుకోను. అలాగే నిన్న చాలామంది డాండ్రఫ్ ఉంటే ఆ హెయిర్ ఇంత మెయింటైన్ చేయలేవు కదా, కట్ చేయవచ్చు కదా అని అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా నా మీద కన్సర్న్తోనే కామెంట్స్ చేస్తున్నారు, చాలా thanks అండి. బట్ నాకు లాంగ్ హెయిర్ అంటే ఇష్టము, కానీ చూస్తాను ఇంకా నేను మెయింటైన్ చేయలేను, బాగా చిరాకు వచ్చింది అంటే మాత్రము ఖచ్చితంగా నేను మొత్తము కట్ చేసేసి సగానికైనా కట్ చేస్తాను. కోమ్ చేసుకోవడమైనా షాంపూ చేసుకోవడమైనా మెయింటైన్ చేయడమైనా నిజంగా కష్టమే. కాకపోతే ఇంకా అందరికీ ఇలాంటి అదృష్టం ఉండదు కదా, లాంగ్ హెయిర్ కొంతమందికి అస్సలు పెరగదు. సో అట్లా అవకాశం ఉన్నప్పుడు ఎందుకు అని ఆలోచిస్తున్నా. చూద్దాం ఫ్యూచర్లో నాకు బాగా ఇరిటేషన్ వస్తే ఖచ్చితంగా నేను చేసేది అదే. ఇక ఈ టీవీ ర్యాక్ దగ్గర బొమ్మలు అయితే చిందర వందర అయిపోయినాయి, ఒకదాని మీద ఒకటి ఎక్కిచ్చేసాను నేను. ఇంకా నాకు సర్దడానికి వీలు కాక ఇక ఇట్లా కాదులే అని చెప్పి ఇక్కడ కబ్బోర్డ్స్ అయినా సర్దుదాము, ఇంక ఇట్లాగే ఉంటే నాకు చూడడానికి ఇంకా నీరసంగా అనిపించిద్ది. మన ఇల్లు ఎప్పుడైనా నీట్గా ఉంటే మనకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. అందుకే నేను మ్యాక్సిమం ఇల్లు నీట్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తాను. ఇక నాకు ఇక్కడ అస్సలు నచ్చట్లేదు, ఇక్కడే హాల్లోనే ఉంటాం కదా అందుకని చెప్పి సరే అని చెప్పి ఇంక ఇక్కడ నేను చిన్నగా అయితే ఇంక బొమ్మలన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాను. ఏంటంటే పగిలిపోయిన బొమ్మలు, పాడైన పాడైపోయిన బొమ్మలు ఎప్పటికప్పుడు పడేసుకుంటూ ఉంటేనే బాగుండిద్ది, లేదంటే ఇంకా వేస్ట్. అవికి ఇంకా బొమ్మలు కూడా కొనదలుచుకోవట్లేదు. ఏమైనా బుక్స్ కానీ లేకపోతే ఏమన్నా యాక్టివిటీస్ లాంటివి అయితే బెటర్ కదా. ఇంకా బొమ్మలతో వాళ్ళు ఏం ఆడుకుంటారు, యాక్టివిటీస్ లాంటివి అయితే వాళ్ళకు కూడా కొంచెం బ్రెయిన్కి వాటికి కూడా బాగా యూజ్ అవుతుంది అని అనిపిస్తుంది నాకు. ఏమన్నా మీ దగ్గర ఏమన్నా సజెషన్స్ ఉంటే కూడా ఇవ్వండి. ఏమన్నా టాయ్స్ కానీ మీ పిల్లలకి ఏమన్నా కొన్నా అవి బాగానే ఉన్నా కూడా ప్లీజ్ నాకు లింక్స్ అయితే షేర్ చేయండి. ఇందాక ఏమైందంటే నేను ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లాగా బట్టలు ఫోల్డ్ చేయకముందు బట్టలు తీసుకొద్దామని డోర్ ఓపెన్ చేసి అవిని బయటకు వెళ్ళమంటే అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు. ఏం నాన్న ఏం నాన్న అంటే కోతి వచ్చి మా ఇంటి దగ్గర మా పక్కన వాళ్ళు వేరుశనగ పప్పులు ఎండబెట్టుకుంటే అవి తినేస్తుంది. పెద్ద కోతండి, భయం వేసిపోయింది నాకు. డోర్ వేసేసాను, ఇంక పక్కన వాళ్ళు తోలితే వెళ్ళిపోయింది. ఇక హవిని బయటకు వదలాలన్నా డోర్ తీసి ఉంచాలన్నా కూడా చాలా భయం వేస్తుంది. ఇంకా బుక్నే ఇంట్లోకి వచ్చిందంటే అన్నీ పాడు చేసేసిద్ది. ముందు అసలు నేను ఒక్కదాన్నే ఉంటా కదా, అంతకంటే భయము. ఇప్పుడు వరకు కోతులు లేవు, మరెందుకు ఇప్పుడు కోతులు వచ్చినాయో నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి నేను ఇలాగైతే సర్దాను. ఎలాగనిపించింది చెప్పండి లుక్. టెడ్డీ బేర్కి క్యూట్గా స్పెట్స్ కూడా పెట్టాను, భలే ఉన్నాయి కదా. ఇంకా గాగుల్స్ అట్లా అయితే యూజ్ చేశాను.
cute.
పప్పు
పప్పు తినేసిందా? సంధ్య చెప్పు. సంధ్య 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 అత్త చెప్పు. సంధ్య చెప్పమ్మా, అడుగుతున్నారు నాన్న, చెప్పమ్మా నువ్వంట. సంధ్య చెప్పే. సంధ్య సంధ్య చెప్పు. సంధ్య అత్త చెప్పమ్మా. అద్దు మరేం చెప్తావు? ఏం చెప్తావు?
Eight,
అద్దు. సంధ్య సంధ్య
eight, eight,
అరే సంధ్య
eight,
సంధ్య అత్త చెప్పు నాన్న. సంధ్య చెప్పే.
eight,
సంధ్య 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 చెప్పు. సంధ్య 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 అత్త దెబ్బలు వద్దా?
eight, O,
సరే వద్దు. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు? దాని మీద కూర్చుంటారా అవి?
D,
జూజుయా
D,
లే, పడిపోతావు లే.
D,
ఏయ్ దెబ్బలు పడతాయి, దిగు. పిలు.
అన్నా దా
పద, మరే పిలవకండి. పద తల్లి పద. మధ్యాహ్నము ఆడుకొని త్రీ ఓ క్లాక్ అట్లాగా హవి పడుకున్నాడు. పడుకున్న తర్వాత నేను కూడా వాయిస్ ఓవర్స్ ఎడిటింగ్స్ అన్నీ చేసుకొని ఇంట్లో పనులు కూడా చేసుకుంటా ఉన్నాను. నేను ఆ రోజు తలస్నానం చేసిన తర్వాత సాయంత్రానికి జడేసుకోవడానికి కుదిరింది నాకు ఫైవ్ ఓ క్లాక్ అట్లాగా. ఇంకా అప్పుడు రెడీ అయిపోయి ఇంకా మళ్ళీ సాయంత్రానికి నైట్కి కూరలు ఏం లేవు, చిక్కుడుకాయ కూర అంత కష్టపడి అంతసేపు కట్ చేసినా కూడా ఒక్క పూటకి సరిపోయింది. సరేలే అని చెప్పి నైట్కి బంగాళదుంపలు అయితే కట్ చేస్తున్నాను. ఇంతకీ అవి ఏం చేశాడో తెలుసా, మధ్యాహ్నము సాయంత్రము పిల్లలు వచ్చారు కదా, నేను లోపల ఇల్లు ఊడుస్తూనే ఉన్నాను, బయట నుంచొని ఉన్నాడు. రోజు ఆడుకుంటాడు కదా అని వదిలేస్తే వాళ్ళతో పాటు ఫ వాళ్ళు వెళ్ళిపోయారండి, పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళిపోయారు. నేను హవి హవి అని పిలుస్తూనే ఉన్నాను. ఫస్ట్ ఫ్లోర్ దాకా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. పిల్లోడు కనపడట్లేదని పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళి చూస్తే ఫస్ట్ ఫ్లోర్లో నుంచొని నవ్వుతున్నాడు. నాకైతే చాలా భయమేసింది. గబుక్కునే పడిపోయినా కిందకి వెళ్ళిపోయినా ఇంకేమన్నా ఉందా, రోజు ఉంటాడు కదా అని నేను అట్లా చేశాను. ఇంకా నేను ఒకటే చెప్పాను, హవి నువ్వు కనుక వెళ్తే మంకీ వచ్చిద్ది, మార్నింగ్ వచ్చింది కదా మంకీ వచ్చి తీసుకెళ్ళిపోద్ది, ఎప్పుడైనా కానీ నువ్వు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అమ్మని పిలవాలి, పిలుస్తావు కదా ఎందుకు అలా వెళ్ళావు అని చెప్పాను. నాకైతే నిజంగా చాలా భయమేసిందండి. అమ్మో ఇంకేమన్నా ఉందా అసలు పిల్లోడు ఏంటి అని చెప్పి. ఎంతైనా పెద్దవాళ్ళు అయిపోతారండి పిల్లలు, అసలు మనకు చెప్పరు ఇంక ముందు ముందు ఏంటోనండి బాబు. ఇక ఇక్కడ నేను చాలా రోజులైపోతుంది కార్డ్స్ బుక్స్ చెప్పక, అస్సలు చెప్పట్లేదు. ఇంక ఇప్పుడు పాపం హవినే బుక్స్ తీసుకొని చెప్పమంటాడు, కార్డ్స్ చెప్పమంటాడు. అట్లా అలవాటు చేసుకోవడం మంచిదేలేండి, ఎక్కువ మాటలు కూడా వస్తాయి ఈ ఏజ్కి. అంటే ఇంకా కొంతమంది ఇంకా స్పష్టంగా కూడా మాట్లాడతారు, కొంతమందికి అసలు మాటలు కూడా రావు. ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎంతైనా కానీ మనం మాట్లాడే దీనిలోనే ఉండిద్ది ఎంతో కొంత ఒక టెన్ పర్సెంట్ అయినా అని నా నమ్మకం. మనం ఎక్కువ మాట్లాడుతూ ఉండాలి, స్క్రీన్ ఫోన్స్ టీవీస్ కాకుండా అందరూ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలతో ఎక్కువగా మాట్లాడడము, కబుర్లు చెప్పడం, అట్లా చేస్తే కూడా మాటలు అయితే తొందరగా వస్తాయి అనిపించింది. హవికి ఇప్పుడు ట్వంటీ టూ మంత్స్, ఇంకో టూ మంత్స్లో అయితే బర్త్డే ఉంది. హవికి టూ మంత్స్ నుంచే మాటలు అయితే వచ్చు. ఇప్పుడు బాగా స్పష్టంగా ప్రతి మాట చెప్తున్నాడు. అంటే ట్వంటీ టూ మంత్స్, ఇంకా టూ ఇయర్స్ కూడా కంప్లీట్ కాలేదు. సో ఇంకా కొంతమంది ఇంకా ఫాస్ట్గా మాట్లాడే పిల్లలు కూడా ఉండొచ్చు, నాకు తెలీదు. సో నాకైతే ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. నేను ఎక్కువగా మాట్లాడడం వల్లే హవి మాట్లాడుతున్నాడు అని నాకు అనిపిస్తుంది. ఇక ఇక్కడ అన్నీ చెప్తుంటే చక్కగా పలుకుతాడు, చూస్తాడు, వింటాడు. ఆయనకు కూడా చదువు అన్నా, బుక్స్ అన్నా, కార్డ్స్ అన్నా, కొత్త కొత్త నేర్చుకోవాలన్నా భలే ఇంట్రెస్టింగ్గా చూస్తాడు. టీవీ పెట్టినా కూడా ఎక్కువసేపు చూడనండి. ఒకవేళ నేను మామూలుగా ఆయనకి ఇప్పుడు సాంగ్స్ పెట్టినా కూడా ఎక్కువసేపు చూడడు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము ఎక్కువ అలవాటు చేయలేదు కదా. కాసేపటికి ఆయనకు బోర్ వచ్చేసిద్ది, అటు ఇటు వెళ్ళిపోతాడు. మనుషులతో ఆడుకోవాలి, పిల్లలు కావాలి, అట్లా నలుగురిలో తిరగాలి అనేది బాగా ఇష్టము. అలాగే ఉండాలండి. ఒకళ్ళమే లోపల లోపలే ఉండడం కంటే అందరితో కలిసి ఉంటేనే రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు అన్నీ కూడా తెలుస్తాయి. నాకైతే మాత్రము అస్సలు ఫుల్ నడుము లాగేస్తుంది, బాగా లాగేస్తుంది. ఇంకా పీరియడ్స్ అయితే రాలేదు. సర్జరీ అయిన తర్వాత నాకైతే పీరియడ్స్ రాలేదు. పీరియడ్స్ స్కిప్ అయితేనేమో ఏదో ఇంకా తెలిసిందే కదా ఆడవాళ్ళకి ఎట్లుండిద్దో, ఆ ప్రెగ్నెన్సీనా లేకపోతే ఏంటి ఏంటి అని చెప్పి కొంచెం ఆశలు అయితే ఉంటాయి. కానీ ఎక్కువగా నేనైతే ఆశలేం పెట్టుకోనండి, చూద్దాం ఏమైద్దో. ఇప్పటికే చాలా డేస్ అయిపోతుంది పీరియడ్స్ రాక. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి నా జీవితం అంతా ఏంటో మరి నాకు అర్థం కాదు. కొంచెం బాధగానే ఉండిద్ది టైం టు టైం ఎందుకు రావు అని చెప్పి. ఇంకా ఈ జర్నీలో ఈ అన్ని ఊర్లు తిరిగి తిరిగి నాకైతే మళ్ళీ ఇంకొక వన్ కేజీ వెయిట్ అయితే పెరిగిపోయాను. తగ్గడం అయితే అస్సలు తగ్గడం అయితే తగ్గడం అనేది జరిగేలాగా నాకేం కనిపించట్లేదు. ఇక ఎంతసేపు పెరగడం తప్పించి తగ్గే అవకాశం ఏమన్నా ఉందో లేదో కూడా అర్థం కావట్లా. చాలా ఏడుపు వచ్చింది ఒక్కొక్కసారి, ఏం చేయలేము. ఇంకా ప్రతి దానిని ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఎక్కువగా ఆలోచించి బాధపడాలనేది అస్సలు అనుకోవట్లేదు. ఏదైనా కానీ మనకి ఎలా జరగాలని రాసుంటే అలాగే జరిగిద్ది, అంతకంటే ఏమీ లేదు. అవి కూడా ఇంటికి వచ్చిన తర్వాత నా చేతిలో ఇంక ఇక్కడ మేము కంటిన్యూస్గా మేమిద్దరమే ఉంటాం కదా, చక్కగా ఫుడ్ కూడా పెట్టింది పెట్టినట్టు చక్కగా తింటున్నాడండి. ఇప్పుడు పర్వాలేదు. అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే నేను కిచెన్లో ఎక్కువగా వెళ్ళకపోవడమో, లేకపోతే ఎక్కువ వాటర్ చేంజ్, ఫుడ్ చేంజ్ మా వాతావరణం ఏదో కానీ సరిగా తినలేదు. బట్ ఇప్పుడైతే మంచిగా తింటాడు, ఇబ్బంది ఏం పెట్టట్లేదు. ఇది తినలేదనుకోండి నేను కూడా ఫోర్స్ చేయట్లేదు. ఇప్పుడు అన్నము నేను పెట్టినంతే తినాలి అని నేను కూడా ఫోర్స్ చేయట్లేదు, వదిలేస్తున్నాను. ఇంకా ఆయన కావాలి అన్నప్పుడు అడుగుతాడు, ఇంకా నాలుగు ముద్దలైనా తృప్తిగా తింటాడు, ఇంకా ఆపేసినా పర్వాలేదు. ఇంకెక్కువ ఫోర్స్ కూడా చేయకూడదు కదా. ఇంక ఇక్కడ నేను బంగాళదుంపలు ఉడకపెట్టుకున్నాను కదా, ఇంకా వాటిలోకి వెల్లుల్లిపాయలు వేసి కూర వండుకుంటే టేస్ట్ అనేది ఫ్లేవర్ చాలా మారిపోయిద్ది. వెల్లుల్లిపాయ వాడితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే ఎప్పుడైనా ఇలా ఫ్రైస్లో కానీ ఇట్లా వెల్లుల్లిపాయ వాడడానికి కొంచెం ట్రై చేస్తున్నాను. అండ్ అది కాక వెల్లుల్లిపాయ వల్ల మనకి హార్ట్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఎక్కువగా వాడడానికి ట్రై చేస్తూ ఉండండి. ట్రై కాదు, అట్లీస్ట్ వాడడానికి ఒకటి రెండు సార్లైనా గుర్తుపెట్టుకొని వాడండి. ఇంక ఇక్కడ నైట్కి నేను డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను. అప్పటికే సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. ఒక పక్కన అన్నం, ఒక పక్కన కూరలు వండేస్తే అవికి మళ్ళీ తినిపించేసి ఇంక నేను తినేసి ఇంక మా వారు ఎప్పుడు వస్తే ఇంకప్పుడు. ఇక ఒక్కొక్కసారి ఎర్లీగా వస్తారు, ఒక్కొక్కసారి లేట్ అయిద్ది. ఇంకా ఆయన టైమింగ్సే మనకి తెలీదు. ఇక ఏం వర్కో ఏంటో, వర్క్ ఫ్రమ్ హోమ్ లేదా అని కూడా అడుగుతున్నారు. లేదండి బాబు, వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు, ఏమీ కాదు, ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళాల్సిందే. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు, లేదంటే ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి. అది మంచిదేలేండి, ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా బోరింగ్గా ఉండిద్ది. నలుగురిలోకి వెళ్ళి మాట్లాడి నాలుగు విషయాలు కొత్తవి కూడా నేర్చుకుంటారు కదా. బయట తిరిగే వాళ్ళు బయట తిరిగితేనే హ్యాపీగా ఉంటారు, ఇంట్లో ఉండే వాళ్ళకి ఎప్పుడు ఉండే బాధలే. అయినా ఆడవాళ్ళకి ఎప్పుడండి రెస్ట్ ఉండేది? ఈ పని అయిపోయింది కూర్చుందామంటూ ఇంకొక పని మనల్ని పిలుస్తూనే ఉండిద్ది. నిద్రపోయి లేచినప్పుడు, నిద్రపోయేటప్పుడు కళల్లో కూడా ఇక మనకు పనులే గుర్తుంటాయి. అలా అయిపోద్దండి, వంటింటికే పరిమితం అయిపోతాము. కానీ అది మంచిదేలేండి, కానీ మనకి ఎప్పటికీ గుర్తింపు కూడా ఉండదేమో అనిపించింది నాకు. అయినా పర్వాలేదు, మన ఫ్యామిలీకి కడుపు నిండా తృప్తిగా అన్నం అయితే పెట్టగలుగుతున్నాం కదా. అన్నీ వాళ్ళే తెచ్చిచ్చినా సరే వండి వార్చి పెట్టాల్సింది మనమే కదా. సో అలా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇది కూడా ఒక జాబ్ లాంటిదే, దాన్ని మనం పర్ఫెక్ట్గా చేయగలగాలి. కిచెన్ మాత్రం గందరగోళంగా ఉంది, కానీ ఏంటో ఇంకా చేసుకునే ఓపిక లేక ఇక వదిలేశాను. అవికి స్నానం చేయించే ఓపిక కూడా లేదు నాకు. ఇక ఎలాగో క్లైమేట్ చల్లగానే ఉంది కదా అని స్నానం కూడా చేయించట్లేదు. అండ్ కొరియర్ సర్వీసెస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకోండి. సో ఖచ్చితంగా మేము ఫ్రీ షిప్పింగ్ చేయడానికి ట్రై చేస్తాము. తక్కువ ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా ఆర్డర్స్ అయినా సరే. ఇయర్ రింగ్స్ కూడా కొత్తగా అయితే ప్రిపేర్ చేసాము, ఎట్లా ఉన్నాయో లుక్ అనేది చెప్పండి. సో లోటస్ సింబల్లో ఇంకా పొటాటో కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పొటాటో బాయిల్ చేశాక అవి ఆకలి అంటే పొటాటోస్ అలా బాయిల్ చేసిన పొటాటో కూడా పెట్టేశాను. ఇంతలో వాళ్ళ నాన్న వచ్చారు.
Banana. Banana. Banana.
ఎవరు నానే? మీ నాన్న, మా నాన్న, ఎవరు? దిగు. క్యాట్ కావాలా? తీస్తానుండు, తీస్తానుండు. ఓకే పద పద.
ఏం మొదలైందా? ఎందుకే ఎందుకు ఎత్తాలి? ఎందుకు ఎత్తాలి? ఎందుకు ఎత్తాలి? ఎందుకు ఎత్తాలి నన్ను?
Nana.
చెప్పు చెప్పు.
Ki.
TV పెట్టావా? చూస్తున్నావా టీవీ? తీసుకొస్తున్నావు.
నాన్న ఏం తెచ్చాడు తల్లి నీకోసం చూసావా?
Bati.
Bajji
Bati.
తింటావా?
తింటావా? ఎట్లా తింటావు?
Mama. Ah. Go to bati.
Two bajji, two పొట్లాలు ఉంటే టూ బజ్జీ. ఎలా ఉంది రౌండ్ రౌండ్గా?
Ba.
అదే బాగుందా?
బాగుందా? సూపరా? నచ్చిందా నీకు?
బ్రెడ్ బజ్జీ ఎట్లాగో అది బ్రెడ్ బాగుందా?
Bread bonda, bread bajji, onion bajji, ఏమంటారు?
Ba.
ఉల్లిపాయ బజ్జీనా? ఏమంటారు? ఏ అవి ఏమంటారు నాన్న?
ఏదో ఏదో ఒకటి ఏదో ఒకటి
బజ్జీ అంటారా? నచ్చిందా నీకు? అవసరమా ఇవన్నీ? అవునా?
తిను తల్లి, తిను.
వెళ్ళి చిప్స్ తీసుకురా, కబోర్డ్లో ఉన్నాయి. కబోర్డ్లో తీసుకురా, ఎక్కడున్నాయి? అది కాదు నాన్న, పక్కది పక్కది. తీ, ఓపెన్ చేయి. కింద బకెట్ ఉంది కదా, బకెట్. ఓ నాయన తీలేడు. అది కాదు తల్లి, వైట్ బకెట్, వైట్ బకెట్.
అదే అది కాదు,
తీసుకురా
తీసి పక్కన పెట్టేసావన్నీ.
తీసుకురా.
అదెందుకు?
అద్దిను.
ఇదేముంది తల్లి?
Papu, papu.
సరే సరే. అది కాదు నాన్న, అదిగో తెల్ల బకెట్, వైట్ వైట్ బకెట్. దాని కిందది తీసి పక్కన పెట్టి, పక్కన పెట్టేసి
తెస్తాడు ఆగు అన్నీ.
దాటి
మొయ్యలేకపోతున్నాడంట ఖాళీ బకెట్ని. ఇంకోటి ఉంది తీసుకురా, వెళ్ళు అది తీసుకురా పో, వెళ్ళు.
అదిగో ఆ వైట్ బకెట్ తీసురా ఇప్పుడు. ఇది తల్లి, తల్లి అదిగో బకెట్.
కిందది కిందది తీసుకురా తీసుకురా. అది మొయ్యలేకపోతున్నాడంట.
ఇక్కడ పెట్టేసాయి. వెరీ గుడ్ నాన్న. తింటావా? ఈ పెట్టేసినప్పు, ఈ పెట్టేసినప్పు.
ఇందాడ వీడియో తీయాల్సింది, ఫుల్ కామెడీగా ఉండేది.
అదే
చూసావా, ఎట్లయినా కానీ అవితోనే తెప్పించా. చూడు
అయ్యో అయ్యో.
Nana.
అవి ఇటు చూడు, ఇటు చూడు నానా. భావన అను, భావన అత్త చెప్పే. సంధ్య అత్త, సంధ్య, భావన చెప్పు నానా, ప్లీజ్ నానా.
వద్దు.
భావన, భావన అత్త చెప్పే, భావన అత్త చెప్పే. చెప్పు. విజ్జి దోశ తింటావా?
రోష.
సరే,
మూత.
మూత పెడతావా తల్లి?
గుగ్గు.
గుడ్డు తింటావా? రేవతి అని చెప్పు, పెడతా. రేవతి చెప్పు, రేవతి చెప్పే. రేవతి చెప్పు నాన్న, చెప్పవు.